తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. కాంటాక్ట్.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. రెండు ప్రమాదాలు ముంచుకొస్తున్నాయి, కాళ్ల కిందకి నీళ్లు రాబోతున్నాయి, తడి తగులుతోంది, నీకు అర్థమవుతోందా బాబు జగన్ బాబు అని చెప్పేసి ఈరోజు జరిగినటువంటి పరిణామాలు, ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే ఎవరికైనా వచ్చేటటువంటి సందేహం, వచ్చేటటువంటి ప్రశ్నే, ఏం జరిగాయి, అసలు విషయం చెప్పకుండా ఈ ఉపోద్ఘాతం అంతా ఏంటి, ఈ వర్ణనలు ఏంటి అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నాను. సో జగన్మోహన్ రెడ్డి మీద ఎంత కంటెంట్ తగ్గిద్దామన్నా సరే అబ్బే కుదరదు అన్నట్టుగా రోజుకో బ్రేకింగ్ న్యూస్, రోజుకో అంశం, రోజుకో వివాదం, విశ్లేషించాల్సినవి గుట్టలు గుట్టలుగా పడి ఉంటున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో తప్పక మరొక్కసారి అలాంటి వీడియోనే చేస్తున్నాను. కాబట్టి ఈ ఆసక్తికరమైనటువంటి అంశాన్ని కూడా ఒక్కసారి తిలకించి మీ అభిప్రాయాన్ని నా కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలా ప్రమాదాలు వస్తున్నాయి. అందుట్లో తాజాగా రెండు ప్రమాదాలు కాళ్ల కింద నీళ్లులాగా సముద్రంలాగా ఉప్పొంగేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది అనటానికి ఉదాహరణగా రెండు అంశాలను, తాజా ఉదాహరణలను, తాజా బ్రేకింగ్లను, తాజా పరిణామాలు తీసుకొని నేను చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీ అభిప్రాయాన్ని ఆ తర్వాత కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దుగాక మర్చిపోవద్దు. సో ముంచుకొస్తున్నటువంటి ప్రమాదం నంబర్ వన్ ఇదే. ఏంటయ్యా ఇది? వివేకా కుమార్తె అల్లుడిపై పెట్టిన కేసులను క్వాష్ చేసిన సుప్రీంకోర్టు. ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి అనుకోకు ఎక్కడా ఊరట లభించట్లేదు న్యాయస్థానాల్లో. మిథున్ రెడ్డి అంతటి వాడు సుప్రీంకోర్టు వరకు వెళ్ళి అనేక పోరాటాలు చేసి అరెస్ట్ను ఆపుదాం అనుకున్నా కానీ అసలు వల్ల కాక, సాధ్యం కాక చివరికి జైల్లో కూర్చునిపోయాడు. నిన్నే వేసిన బెయిల్ పిటిషన్స్ అన్నింటినీ రిజెక్ట్ చేసింది ఏసీబీ కోర్టు. ఆఖరికి ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్న వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ లాంటి వాళ్ళకు కూడా ఊరట దొరకలేదు. సరే, ఓ పక్క ఆ గొడవ అనుకుంటే మరో పక్క పులివెందుల పరిస్థితి. జడ్పీటీసీ ఎన్నికల్లో ఘోరాతి ఘోరమైనటువంటి ఓటమి, డిపాజిట్ కూడా దక్కనటువంటి వైనం. అసలు ముప్పై సంవత్సరాలుగా ఎన్నిక జరిగినటువంటి ప్రాంతంలో ఎన్నిక పెడితే అసలు మన బలం ఎంత, మన పట్టెంత, మన ముందు ప్రత్యర్థులు ఆగుతారా అని బీరాలు పోయినటువంటి పరిస్థితుల నుంచి ఆరు వందల ఓట్లు తెచ్చుకోవడానికి ముక్కి మూలిగి డిపాజిట్ కూడా అవతల పక్క ఆరు వేలు వస్తే ఇక్కడ ఆరు వందలు కూడా రాలే. ఘోరాతి ఘోరమైనటువంటి ఓటమి, చరిత్రలో ఎరగినటువంటి ఓటమి, అసలు పాతాళానికి వైసీపీ పడిపోయింది అనేటటువంటి పరిస్థితి. ఇంకో పక్క అసలు నిద్ర పట్టనివ్వకుండా మన పీఠం కదులుతోందనేటటువంటి బాధ, దుగ్ధ మనసులో పెట్టుకుంటూ కనీసం ప్రెస్ ముందుకు కూడా రాలేనటువంటి పరిస్థితి, ఓటమిని కూడా ఫేస్ చేయలేనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డికుంటే, అదే పుండు మీద ఇంకోసారి కారం చల్లినట్టుగా రెండు రోజులు తిరగకుండానే ఇదిగో ఇది అంశం. ఏంటిది? వివేకా కేసుకు సంబంధించి జరిగినటువంటి సుప్రీంకోర్టులో విచారణ. ఏం విచారణ? వివేకా కుమార్తె అవినాష్ రెడ్డితో పాటు మిగతా ఎవరికైతే బెయిల్ ఇచ్చారో వాళ్ళందరి బెయిల్స్ క్యాన్సిల్ చేయండి, మా నాన్నను అన్యాయంగా చంపారు, దుర్మార్గంగా పొట్టన పెట్టుకున్నారు, అలాంటి వాళ్ళకి కింద కోర్టులు బెయిల్ ఇచ్చాయి, వాళ్ళు బయట ఉంటే ప్రమాదం కాబట్టి వాళ్ళని లోపల పెట్టండి, అవినాష్ రెడ్డి కూడా ఇందుట్లో భాగస్వామ్యం ఉంది అని చెప్పేసి గట్టిగా పోరాడుతోంది. సరే, ఆ కేసు సాగి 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 ప్రస్తుతానికైతే విచారణకు వచ్చింది. విచారణలో కొసమెరుపు ఏంటంటే వివేకా తరపున అంటే కుమార్తె సునీత తరపున ఎవరైతే వాదించారో సిద్ధార్థ లూథ్రా, ఆయన వాదనలు ఏకీభవించి ఆయన మీద సారీ ఆ అమ్మాయి మీద, వివేకా కుమార్తె సునీత మీద, సునీత భర్త రాజశేఖర రెడ్డి మీద, అప్పటి దర్యాప్తు సిబిఐ దర్యాప్తు అధికారి ఎవరైతే ఉన్నారో రామ్ సింగ్ మీద జగన్మోహన్ రెడ్డి సర్కారు పెట్టినటువంటి కేసుల్ని క్వాష్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. మరి ఇంతకు మించినటువంటి ఎదురుదెబ్బ ఇంకేమైనా ఉంటుందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ, అవినాష్ రెడ్డికి కానీ, జగన్మోహన్ రెడ్డికి కానీ, ఆయన పరిణామాన్ని ఆయన అనుంగ అనుచరులకి సహచరులకి అసలు ఉండదుగా ఉండదు. వివేకా కేసులో కుమార్తె అల్లుడే వీళ్లే కుట్రదారులు, వీళ్లే చేశారు, వీళ్లే చంపించారని చెప్పేసి ఇటు పక్క నుంచి పెద్ద ఎత్తున వీళ్ళు పోరాటం చేస్తూ వాళ్ళ మీదే కేసులు పెడితే సుప్రీంకోర్టు మొత్తం విచారించి అసలు ఆ క్వాష్ క్వాష్ చేసి పడేస్తున్నాం, అసలు ఆ కేసులో ఉండటానికే వీల్లేదని చెప్పేసి ఈరోజు నిర్ణయం వెలువరించిందంటే, రేపు ఇదే కేసులో అవినాష్కి దక్కినటువంటి ఊరట రద్దయిపోయినా, బెయిల్ రద్దయిపోయినా, మిగతా వాళ్ళకి బెయిల్ రద్దయిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే ఉందా? లేదుగాక లేదు. సో ముంచుకొస్తున్నటువంటి ప్రమాదం నంబర్ వన్, పులివెందుల ఓటమి బాధలోంచి తేరుకుంటారో లేదో తెలియదు కానీ అది తేరుకునేలోగా ఇది ఉప్పెనలాగా ముంచేసిన ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదు. ఏమో రేపు సుప్రీంకోర్టు ఎస్ నిజమే మీ వాదంతో ఏకీభవిస్తున్నాం, బెయిల్ రద్దు చేస్తామని చెప్పేసి నిర్ణయం తీసుకున్నా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. పైగా మరణశిక్ష పడేటటువంటి విధంగా ఇందుట్లో కొన్ని ఛార్జెస్ ఉన్నాయి కాబట్టి నిందితుల విషయంలో చూసి చూడనట్టు వెళ్ళటానికి వీలేదు, కొంత కఠినంగానే ఉండాలని చెప్పేసి సిబిఐ తరపు న్యాయవాది కూడా వాదించాడంటే, దానికి తోడు అగ్నికి వాయువు తోడైనట్టుగా సిద్ధార్థ లూథ్రా కూడా చాలా గట్టిగా పోరాడి వీళ్లకు ఊరట తీసుకొచ్చాడు, వాళ్ళని ఫిక్స్ చేశాడు. అవినాష్ రెడ్డే మాస్టర్ మైండ్. ఈరోజు సిద్ధార్థ లూథ్రా వాదనలు వింటే మైండ్ పోతుంది. అవినాష్ రెడ్డే మాస్టర్ మైండ్. సిబిఐ మీరు డెడ్ లైన్ పెట్టడం వల్లే మేము కేసును ముగించేస్తాం, దర్యాప్తు ఏమీ లేదంటోంది. కానీ ఉంది ఇంకా దర్యాప్తు. అవినాష్ పాత్ర తేల్చాలి, ఇంకా సూత్రధారుల పాత్ర తేల్చాలి, సాక్ష్యాలు ఆధారాలు ఎవరు చెరిపారు, ఇవన్నీ అంశాలను ఇంకా లోతుగా విచారణ చేయాలి. దయచేసి సిబిఐ దర్యాప్తు పూర్తయిపోయిందంటే మీరు ఒప్పుకోవద్దు కాక ఒప్పుకోవద్దు, ఇంకా లోతైన దర్యాప్తు కావాలి అవసరం అని చెప్పేసి గట్టిగా వాదనలు వినిపించినటువంటి క్రమంలో ప్రస్తుతానికైతే ఈ ఊరట దక్కింది. ఏమో రేపటి రోజున బెయిల్ క్యాన్సిల్ అయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
ఒక పక్క ఓటమి బాధ, పులివెందుల పోయిందే, తలెత్తుకోలేకపోతున్నాం అనేటటువంటి బాధ, ఇంకో పక్క తన అనుంగ అనుచరులు, సహచరులు, తన కుడి ఎడమలు అనుకున్న వాళ్ళంతా లిక్కర్ కేసులో జైలుకు పోయారనేటటువంటి భరించరాని నరకం. దానికి తోడు ఇందుట్లో కూడా సునీత గెలిచి వాళ్ళకి బెయిల్ క్యాన్సిల్ అయిందంటే ఇక చెప్పక్కర్లా, ముంచేసే ఉప్పెనవటం అయితే ఖాయం. ఇది రాసి పెట్టుకోవచ్చు మీరు. సో ప్రమాదం, ముంచేసేటటువంటి ప్రమాదం, ముంచుకొస్తున్న ప్రమాదం, తరుముకొస్తున్న ప్రమాదాల్లో ఇదొకటైతే, నంబర్ టూ రాజకీయంగా మరో ప్రమాదం, గడ్డు పరిస్థితిని ఎదుర్కోబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి అనటంలో ఎలాంటి సందేహం లేని మరో అంశం అయితే ఇది. ఏంటిది? ఎన్డీఏకు జై కొట్టిన జగన్. ఎస్, ఎన్డీఏకు జై కొట్టినటువంటి జగన్. అదేంటి ఎన్డీఏకు జగన్మోహన్ రెడ్డి ఎందుకు జై కొడతాడు, ఆయనకేం పని అని చెప్పేసి ఆశ్చర్యపోతున్నారా? అక్కడే ఉంది మతలబంతా. సో జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి అయినటువంటి రాధాకృష్ణన్కి మద్దతు తెలిపేందుకు నిర్ణయించుకున్నారు. ఆయనకు అనుకూలంగా ఓటు వేసేందుకు రాజ్యసభలో ఒక నలుగురున్నారు, లోక్సభలో ఒక నలుగురున్నారు. ఆయన తరపున ఆ ఎనిమిది మంది గణం ఆయనకి ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి అయినటువంటి రాధాకృష్ణ, సిపి రాధాకృష్ణన్కు ఓటు వేసేందుకు, ఎన్డీఏకు మద్దతు తెలిపేందుకు సూత్రప్రాయంగా అంగీకరించినట్టుగా, నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. విచిత్రమైనటువంటి అంశం ఏంటంటే బి సుదర్శన్ రెడ్డి అనేటటువంటి తెలంగాణకు చెందిన న్యాయ కోవిదుడు, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తిని ఇండియా కూటమి తరపున ఒక తెలుగువాడు, తెలంగాణ వాడైనటువంటి, పైగా రెడ్డి అయినటువంటి బి సుదర్శన్ రెడ్డి అనే న్యాయ కోవిదుని, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తిని ఇండియా కూటమి తమ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా పెట్టింది. సరే, చంద్రబాబు నాయుడికి కానివ్వండి, లేదంటే పవన్ కళ్యాణ్కి కానీ, వాళ్ళు ఎలాగో ఇండియా కూటమిలో లేరు, ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి తప్పదు. ఎంత తెలుగు వాడైనా సరే ఆ అభిమానంతో ఓటేసేటువంటి పరిస్థితి అక్కడ లేదు. ఎందుకంటే వాళ్ళు ఎన్డీఏ భాగస్వామి పక్షాలుగా ఉన్నారు కాబట్టి వాడు తప్పదు. బట్ నువ్వు బయటే ఉన్నావు కదా, మన తెలుగువాడు మరొక్కసారి ఉపరాష్ట్రపతి అవుతుంటే, పైగా నువ్వు వ్యతిరేకించేటటువంటి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఉన్నటువంటి కూటమికి ఏ రకంగా మద్దతు పలుకుతావు? నీ శత్రుపక్షమైనటువంటి ఎన్డీఏకి ఏ రకంగా మద్దతు పలుకుతావు? అయితే గీతే తెలుగువాడు ఉన్నటువంటి ఇండియా కూటమి మద్దతు పలకాలి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పర్లా, చంద్రబాబున్నా పర్లా, పవన్ కళ్యాణ్ ఉన్నా పర్లా, బీజేపీ కూటమికే నేను మద్దతు పలు మద్దతు పలుకుతా, బీజేపీ కూటమికే జయ కొడతా, రాజ్నాథ్ సింగ్ అంతటి వాడు నాకు ఫోన్ చేసి ఓటు అడిగితే వేయనా అని చెప్పేసి ఎన్డీఏ కూటమికే, బీజేపీకే మద్దతు పలికేందుకు సిద్ధమైపోయాడు. ఇది రేపటి రోజున రాజకీయంగా ఆయనకి శాపంగా పరిణమించేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఈ ప్రమాదం ముంచేస్తుంది అనేటటువంటి స్పృహ కూడా వాళ్ళకు ఉండకపోవచ్చేమో. ఎందుకంటే నువ్వు బీజేపీకి మద్దతు పలుకుతున్నావు అంటే ఖచ్చితంగా నీ వెనక నడిచినటువంటి ఆ నలభై శాతంలో ఉన్నటువంటి మెయిన్ కోర్ గ్రూప్ ఏదైతే ఉందో ఎస్సీలు, అందుట్లోనూ క్రిస్టియన్లు నీకు దూరం అయ్యే అవకాశం. సరే, పూర్తిగా దూరమైనా కాకపోయినా మెజారిటీ ఎంతో కొంత, అది వన్ పర్సెంటా, టూ పర్సెంటా, త్రీ పర్సెంటా, ఫోర్ పర్సెంటా, ఫైవ్ పర్సెంట్ ఎంతైనా సరే రేపు గండి పడే ఛాన్స్ అయితే స్పష్టంగా ఉంది. అరే మనం ఎంత పోరాటం చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి వెనక నిల్చున్నాం, జగన్మోహన్ రెడ్డి వెనక ర్యాలీ అయ్యాం, అవతల పక్క బీజేపీ ఉంది కాబట్టి అసలు వాళ్ళ వైపు కూడా చూడలేదు, చంద్రబాబు మొహం కూడా చూడలేదు, పవన్ కళ్యాణ్ మొహం కూడా చూడలేదు. ఇంతగా మనం జగన్మోహన్ రెడ్డి వెంట నడిచినా సరే మన మనోభావాలకు విరుద్ధంగా బీజేపీకి మద్దతు పలుకుతాడా జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి రేపటి రోజున ఖచ్చితంగా ఆయన వెనక నిలిచినటువంటి జనాల్లో ఆ నలభై శాతంలో ముఖ్యమైనటువంటి భాగాల్లో ఎంతో కొంత ఖచ్చితంగా మైనస్ అయ్యే అవకాశం ఉంది. అట్ the same time ఇప్పటికే కాంగ్రెస్ తరపున మాణిక్యం ఠాగూర్ వంటి వాళ్ళు విపరీతమైన దాడి చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి మీద. అసలు అవకాశం దొరికితే చాలు లెక్కర్ స్కామ్ అంటున్నారు, అదంటున్నారు, ఇదంటున్నారు. మొన్న మోడీ కాళ్ళు పట్టుకున్నటువంటి ఫోటో పెట్టి విజయమ్మ కాళ్ళు ఏ రోజైనా మొక్కాడా జగన్మోహన్ రెడ్డి, మోడీ కాళ్ళు అయితే మొక్కాడు అని చెప్పేసి రకరకాలుగా సెటైర్లు ఇస్తూ ఉక్కపోతకు గురి చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ అక్కసును వెళ్ళగక్కటానికి ఆడవడో మాణిక్యం ఠాగూర్ అంట అట్టంట ఇట్టంట అని చెప్పేసి మాట్లాడాడు. ఇప్పుడు నువ్వు ఓటు కూడా రేపు బీజేపీకి వేస్తే బీజేపీ కాళ్ల దగ్గరే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, బీజేపీని ఎదిరించే దమ్ము లేదు, బీజేపీని ఎదిరించే ధైర్యం లేదు, బీజేపీకి వ్యతిరేకంగా నిలబడే సత్తా లేదని చెప్పేసి రేపు వాళ్ళ రోజు రేపటి రోజున వాళ్ళు ప్రచారం చేస్తారు. ఇండియా కూటమికి నువ్వు వ్యతిరేకమవుతావు. ఎలాగో ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు ఉన్నాడు కాబట్టి, ఆయన మిత్రులు ఉన్నారు కాబట్టి, బీజేపీ ఉంది కాబట్టి వాళ్ళు ఎలాగో నీ వంక చూడరు. ఇప్పుడు నువ్వు ఓటేసినా సరే వాళ్ళు చూసే అవకాశం కూడా లేదు. చంద్రబాబుని కాదని జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వస్తారా ఎవరన్నా? వచ్చే అవకాశం ఉందా? లేదు గాక లేదు. నువ్వు ఓటేయకుండా మళ్ళీ నువ్వు ఇప్పుడు ఈ సమ ఈ సందర్భంలో కూడా బీజేపీకి మద్దతు పలికితే రేపు ఖచ్చితంగా ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలు కూడా వెలేస్తాయి. చిచ్చే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాడా, ఇంకా బీజేపీకి బానిసత్వం చేస్తాడని చెప్పేసి వెలేస్తాయి. అంటే అటు ఎన్డీఏకు కాకుండా ఇటు ఇండియా కూటమికి కాకుండా నడి సంద్రంలో ఒంటరిగా మిగిలిపోవటం ఖాయం, అనాథగా, రాజకీయ అనాథగా మిగిలిపోవటం ఖాయం. కాబట్టి అది ఇంకా ప్రమాదం. రేపటి రోజున నువ్వు ఢిల్లీ స్థాయిలో గొంతెత్తాలన్నా ఒక్కళ్ళు కూడా నీ వెనక రారు, వచ్చే అవకాశం కూడా లేదు. ఎందుకంటే నువ్వు ఓటే వేయలా.
నీ శత్రుపక్షాలన్నీ ఎన్డీఏలో ఉన్నా కానీ నువ్వు కూడా వాళ్ళకే మద్దతు పలికావు. అసలు పక్కకు చూడటానికి కూడా ఒప్పుకోవట్లేదు. బీజేపీని కనీసం మాట్లాడటానికి కూడా, పల్లెత్తు మాట అంటానికి కూడా భయపడి చేస్తున్నప్పుడు మిగతా వాళ్ళు నిన్నెందుకు చూస్తారు? అబ్బే జగన్మోహన్ రెడ్డి మనకు పనికే రాడబ్బా అనేటటువంటి ఫీలింగ్లో వాళ్ళు కూడా ఉంటారు. సో అది ఇంకా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టేస్తుంది రాజకీయంగా. నీ వెనక నిలిచిన వాళ్ళు కూడా ఈరోజు బీజేపీకి మద్దతు పలుకుతున్నాము అంటే ఇప్పుడు రాష్ట్రంలో కత్తులు తిప్పుతావు, కేంద్రానికి వెళ్ళేసరికి కావుగిలించుకుంటావా, ఇదెక్కడ న్యాయం అని చెప్పేసి వాళ్ళు కూడా చీకొట్టేటటువంటి అవకాశం అయితే ఎంతో ఉంది. సో ఈ రెండు ప్రమాదాలు ముంచుకొస్తున్నాయి, ముంచేస్తాయి. కాబట్టే కాస్త గ్యాప్ ఇవ్వండియ్యా బాబు, వరస పెట్టి గొడవ ఏంటని చెప్పేసి ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి. ఏమంటారు మీరు? మీరేమన్నా కామెంట్ రూపంలో తెలపండి. Thank you.